నా పేరు రాణా మనోహర్. ఇంతకుముందు అంటే నేను ఇప్పుడు ఇది జరిగింది మొత్తం కక్షతో జరుగుతూ ఉంది నా మీద. ఎందుకంటే నేను టీడీపీ, నేను ఒక కార్యకర్తని, ఒక లీడర్. నేను షికారిపాలెంలో, వీరబల్లి మండలంలో. అప్పుడు ఎందుకంటే ఈ మలుగురు అయిన వ్యక్తి ఆయన ఎప్పుడు ఇప్పటి నుంచి కాదు సార్, నాకు దగ్గర దగ్గర ఈ నా పేరు నా ఊరు షికారిపాలెము, వీరబల్లి మండలం. నా పేరు రాణా మనోహర్. నా ఇంట్లో నా భార్య ఉండినప్పుడు, నేను లేనప్పుడు వచ్చి నా పెద్ద భార్య వచ్చి వాళ్ళు పోయి మలుగురి పాడుకు పోయి మలుగురి నుంచి వాళ్ళు అంతా మాటలు నేర్పించుకుని ఆయన ఏమేమి చెప్పి చెప్పి పంపించి ఇంట్లో వచ్చి దాడి చేసి డోర్ పగలగొట్టి ఆమెకు చిత్రహింస కొట్టి ఆమెకు బట్టలు చించేసి బిల్లెడతో కోసి ఆమెతో గుడ్లతో కొట్టి మళ్ళీ ఇడుచుకుపోయి చెట్టుకు కట్టేసి గుడ్లతో కొడుతున్నారు సార్. కొట్టి ఇంత అన్యాయంగా ఇట్లా కొడతా ఉంటే ఇట్లా దేశంలో తప్పు చేయలేని వాళ్ళు ఉన్నారు సార్. తప్పు చేసే వాళ్ళు ఉన్నారు, తప్పు చేయలేని ఉన్నారు. ఏమైనా తప్పు జరిగితే ఖండిస్తాలి, దాన్ని మాట్లాడుకోవాలి, కూర్చొని మాట్లాడాలి. కొట్టడం ఏంది సార్? ఇది ఏం రాజకీయం? ఇది సమాజంలో ఇట్లే చేస్తా ఉన్నారా? సమాజంలో ఎవరు చేయలేనిది తప్పు ఇది సార్. ఇది ఎట్టను కానీ ఇది మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరిగే వరకు ఎంత దూరం అయినా మేము మాత్రం పోరాడతాం సార్.
పోలీస్ కేసు పెట్టారా?
సార్ మేము పోలీస్ స్టేషన్ కూడా పోయినాం సార్. పోలీస్ స్టేషన్ అయితే ఈ చేసింది మీరే తప్పు, కానీ కేసు తీసుకోండి సార్ అంటే మా మీదనే కేసు కడుతున్నారు సార్. నా మీదనే కేసు కడుతున్నారు. ముందే కేసు కట్టినారు సార్. కేసు కట్టాను కూడా మళ్ళీ నా మీదనే కేసు కడుతున్నారు సార్.
వాళ్ళ పైన కేసు పెట్టకపోవడానికి కారణం ఏంటి?
వాళ్ళ అంటే నాకు బెదిరిస్తున్నారు సార్. నాకు బెదిరించి వాళ్ళకు కేసు కట్టడం లేదు, నా మీదనే కేసు కడుతున్నారు. ఇంత ఇంత దారుణంగా చెట్టుకు కట్టేసి ఇట్లా కొట్టి
ఎందుకు అలా చేస్తున్నారు?
సార్.
మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు?
మమ్మల్ని బెదిరిస్తున్నారు ఉన్నారు సార్. అదే కక్షతో సార్, అది ఒక కక్షతో వీళ్ళంతా చేస్తున్నారు సార్.